బెంగళూరులో ఉన్న కొంతమంది ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేసి, ఈ వీకెండ్ మేము నంది హిల్స్ విజిట్ చేశాము, నువ్వు కూడా రావాల్సింది అన్నారు. చెన్నై నుంచి బెంగళూరు వెళ్ళాలా వీకెండ్ ట్రిప్ కోసం అని నేను లైట్ తీసుకున్నాను అప్పుడు. కానీ నాకు అవకాశం వచ్చినప్పుడు నేను వెళ్ళి విజిట్ చేస్తే కానీ అర్థం కాలేదు ఆ ప్లేస్లో ఉన్న మెస్మరైజేషన్ ఏంటనేది. ఇక్కడ చూడండి, ఇదే నంది హిల్స్ అన్నమాట. ఇక్కడికి మేము వెళ్ళాము. వాళ్ళతో పాటు నేను చూడకపోయినా నా ఫ్యామిలీతో నేను చూసినందుకు హ్యాపీగా ఉంది. హాయ్, నమస్తే, welcome to Vaahinsmomtelugu. నేను చెప్పాను కదా ఈషా యోగి అనే వీడియోలో ఆ రోజు morning trip Nandi Hills, afternoon trip Lepakshi, ఇంకా ఈవినింగ్కే మేము ఈషా యోగి రీచ్ అయ్యాము అని చెప్పి. ఆ రోజులో జరిగిన ఫస్ట్ పార్టే ఇది. ఎర్లీ మార్నింగ్ 4కే లేచేసి మేము రెడీ అయిపోయి వాహిని గబగబా రెడీ చేసి మేము ప్లాన్ చేసుకున్నట్టుగానే స్టార్ట్ అయిపోయాము. కానీ అక్కడ కొంచెం మిస్కమ్యూనికేషన్ అయ్యి మేము స్టార్ట్ అయ్యే పాయింట్ కొంచెం లేట్ అయింది. లేదంటే ఇంకా ఎర్లీగా వెళ్ళి ఇంకా మంచి లొకేషన్ని మేము క్యాప్చర్ చేయగలిగే వాళ్ళం. ఇదేనమాట నంది హిల్స్ అనే లొకేషన్. అక్కడికి ఎక్కడానికి చాలా రష్గా ఉంటుంది. ఇది మేము సాటర్డే రోజు వెళ్ళామనుకుంటా, కానీ ఆ రోజు వీకెండ్ కాబట్టి చూడండి ఎంత రష్గా ఉందో. ఇంతకంటే ఫుల్ రష్ ఉంది ఇంకా ఎర్లీ టైంలో. ఇప్పటికి చాలామంది వెకేట్ చేశారనే చెప్పచ్చు. అక్కడున్న ఆ మబ్బుల లోకాన్ని చూస్తే మనం భూలోకంలో ఉన్నామా లేదంటే వేరే ఏ లోకంలోకైనా వెళ్ళిపోయామా అనే డౌటే మనకు వస్తుంది అనమాట. అంత అందంగా మబ్బులు మన కాలి కిందకు వచ్చి నిలబడినట్టుగా ఆ లొకేషన్ ఉంటుంది. ఆ కొండపైన కంప్లీట్గా సేఫ్టీ ప్రికాషన్స్తో వ్యూ పాయింట్స్ బిల్డ్ చేయబడి ఉన్నాయి. ఇలాగే గ్రిల్ పెట్టేసి ఆ వ్యూని చూసేయడానికి చాలామందికి అవకాశంగా ఉండేలాగా అరేంజ్మెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా హైట్స్కి ఎక్కడానికి హై వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి. మేము మాత్రం ఆ మబ్బుల లోకమంతా కనబడాలని ఇక్కడ నిలబడి మేము వీడియో తీసుకున్నాము. చూడండి, ఇంకా ఎర్లీగా వెళ్ళుంటే వేరేలా ఉండేది, కానీ ఇప్పటికీ ఓకే. నెక్స్ట్ టైం వెళ్తే ఇంకా మంచి మంచి విజిట్స్ అన్నీ నేను క్యాప్చర్ చేస్తాను అనమాట. ఆ మబ్బుల లోకంలోకి మనం వెళ్ళి నిలబడినట్టుగా అక్కడ అందరూ గ్యాంగ్ ఆఫ్ పీపుల్ నిల్చుని ఆ మబ్బులంతా చూస్తూ, వాళ్ళంతా కన్నడ వాళ్ళే మ్యాక్సిమం పీపుల్ ఉన్నారు. వాళ్ళందరూ చూసి ఆ లొకేషన్ని చూసి స్వర్గ స్వర్గ అని చెప్తున్నారు. మేబీ that means స్వర్గ అని నేను అనుకుంటున్నాను. అక్కడ నిలబడి చూసినప్పుడు చాలా గొప్పగా అనిపించింది ఆ మబ్బుల్ని అలా అంత దగ్గరగా చూడడం అనేది. ఆ వ్యూ పాయింట్లో నిలబడి చూసి ఈ ఎక్స్పీరియన్స్ని పొందడం కోసమే ఎంతోమంది నంది హిల్స్ అంటే చాలా హై ఆల్టిట్యూడ్ పాయింటే నాకు తెలిసినంత వరకు. ఘాట్ రోడ్లో ట్రావెల్ చేయాలి. మేమైతే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్తో వచ్చాం కాబట్టి వాళ్ళ కార్లోనే వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు.
వాళ్ళు కూడా ఈ వీడియోలో కనిపిస్తారు. నేను చూపిస్తాను. వాళ్ళు కూడా చాలా క్యూట్ ఫ్యామిలీ అనమాట. ఇద్దరు ఏంజల్స్ లాంటి పాపలు వాళ్ళకి. వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఇంతకుముందు ఎప్పుడు అనిపించేది కాదు. ఎవరి పిల్లలనైనా చూసినప్పుడు జస్ట్ కమ్యూనికేట్ అయ్యేదాన్ని అంతే. ఇప్పుడైతే వాహిన్ మాట్లాడడు, ఏం చెప్పడు కదా. నాకు ఎవరి పిల్లల్ని చూసినా నాకేమనిపిస్తుంది అంటే, వీళ్ళ పిల్లలైతే ఇప్పటికి మాట్లాడుతున్నారు, అన్నీ చెప్పగలుగుతున్నారు, బాగలేదని, ఆకలేస్తుందని, టాయిలెట్కి వెళ్ళాలని ఇండికేట్ చేస్తున్నారని అలా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇప్పుడు వాహిని నేను క్యారీ చేస్తున్నాను కాబట్టి అలా వాళ్ళని ఆ థాట్లో నేను చూశాను. ఇప్పుడు వాహిన్ ఉన్న స్టేజ్ని బట్టి నేను పక్కన వాళ్ళ పిల్లలైతే మాట్లాడి అన్నీ చెప్తున్నారు, అన్నిటికీ సహకరిస్తున్నారు, వాళ్ళంతటే వాళ్ళు నడుస్తున్నారు. ఇవన్నీ ఆలోచించుకుంటున్నాను అనమాట నేను. ఆ తర్వాత ఇక్కడ ఆ వ్యూ పాయింట్ అయిన తర్వాత కొంచెం సన్ రైజ్ అయిపోయింది. ఆ సన్ రైజ్ అయిపోయిన తర్వాత ఇంత సన్ వచ్చి ఎండగా ఉంది కదా, ఆ నంది హిల్స్కి బ్యాక్ సైడ్ ఆ వ్యూ పాయింట్ నుంచి బ్యాక్ సైడ్ నడుస్తుంటే ఈ ప్లేసెస్ అన్నీ ఉన్నాయి. ఇలాంటి ప్లేస్ నాకు తెలిసి చాలా మూవీస్లో, ఓల్డ్ మూవీస్లో ఈ లొకేషన్ ఉండే ఉండొచ్చు. ఈ లొకేషన్ అంతా అట్లానే నేను వీడియో తీశాను. అదంతా తిరిగేసి అందరూ రిమైనింగ్ విజిటింగ్ పాయింట్స్ అంతా చూసుకొని వెళ్తూ ఉన్నారు. అందరూ స్ప్రెడ్ అయ్యారు అక్కడంతా. ఈ కొండ చూడండి, ఇదన్నమాట మార్నింగ్ టైంలో ఇట్లా ఉంటుంది వ్యూ. మేము చూసినప్పుడు ఇట్లా ఉంది. ఇక్కడ నిలబడి చాలా హ్యూజ్ పీపుల్ క్రౌడ్ అంతా నిలబడి ఈ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. అరేంజ్మెంట్ అలాగే ఉంది. అక్కడ చూడండి, ఆ మబ్బులు కనిపిస్తున్నాయి కదా, ఆ మబ్బుల మధ్య నుంచి సన్ రైజ్ అవుతుంటే ఎలా ఉంటుందో మీరు ఇమాజిన్ చేసుకోండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చాలా ఎర్లీగా మనం కొండెక్కేసేయాలి. మాకు కొంచెం లేట్ అయింది. సన్ చూడండి అంత పైకి రైజ్ అయిపోయింది. లేదంటే అదే సన్ ఆ మబ్బుల మధ్యలోంచి అప్పుడే ఉదయిస్తున్న ఆ వ్యూ ఎలా ఉంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇంకా ఎర్లీగా వెళ్ళుంటే నేను అది క్యాప్చర్ చేయగలిగేదాన్ని. కానీ నాకు ఆ ప్లేస్ గొప్పతనమే తెలియదు. నేను వెళ్ళి అక్కడ నిలబడి చూసే వరకు కూడా అంతగా నాలెడ్జ్, ఆ ప్లేస్కున్న హిస్టరీ కూడా నాకు తెలియదు. కానీ ఈ వ్యూ పాయింట్ చూడగానే అది చాలా మెస్మరైజింగ్గా అనిపిస్తుంది. అక్కడే ఉండిపోవాలి అన్నట్టుగా. మనం ఏ లోకంలో ఉన్నాం, 15 సెకండ్లు చూసిన తర్వాత మనం తల తిప్పుకొని చూడాలనిపించదు అనమాట. అక్కడే ఉన్నట్టు మనం ఏ లోకంలోకి వచ్చాము అన్న డౌట్ వచ్చేలాగా అనిపిస్తుంది. సో చాలామంది బెంగళూరు వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేసే వస్తారు. మేము కూడా మాకు ఛాన్స్ దొరికింది ఆ రోజు, అందుకని మేము విజిట్ చేసి వచ్చాము. చూడండి, మబ్బులు అలా ప్యారలల్గా మనం నిలబడిన కొండకి ప్యారలల్గా ఈ మబ్బులన్నీ ఇలా కనిపిస్తున్నాయి. ఈ మబ్బుల మధ్య నుంచి సన్ రైజ్ అవ్వడం, అది ఆ వ్యూని చూడడం కోసం ఎంతోమంది, నాకు తెలిసి థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వచ్చి అక్కడ విజిట్ చేస్తున్నారు. ఆ హైట్లో ఉన్న రింగ్ లాంటి కన్స్ట్రక్షన్ కూడా, అది కూడా వ్యూ పాయింటే, చాలా సేఫ్టీగా అది నిర్మించబడి ఉందన్నమాట. చూడండి, అందరూ maximum of the people young వాళ్ళే ఉన్నారు.
స్టూడెంట్స్ అవ్వచ్చు, ఎంప్లాయీస్ అవ్వచ్చు, అందరూ మ్యాక్సిమం అందరూ బెంగళూరులో అందరికీ బైక్స్ ఉంటాయి కాబట్టి అందరూ బైక్తోనే ఘాట్ రోడ్ దాటేసి వచ్చేసి ఉండొచ్చు. మేమైతే కార్లో వచ్చాము. నాకు తెలిసి మేము ఆల్రెడీ 7 లోపే మేము అక్కడికి ఎక్కేసాము. అయినా కానీ పార్కింగ్కి చాలా ప్రాబ్లం అయ్యేంత క్రౌడ్ ఉంది అక్కడ. కార్కి కానీ బైక్ కానీ ఫుల్ ఆఫ్ రష్ ఉంది. చూడండి, వాహిన్కి అయితే ఏం తెలీదు, ఎక్కడికో తీసుకొచ్చారు ఎర్లీ మార్నింగ్ లేపని అలా చూస్తున్నాడు. వాహినికి కూడా బయట తిరగడం ఇష్టమే. మేము ఎక్కువ బయట తిప్పలేదు వాహిని, ఎందుకంటే మాకు ఖాళీ దొరికేది కాదు. అక్కడ జీన్స్ కోటు వేసుకొని ఉన్నారు కదా ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ మదరు, వీళ్ళతోనే మేము కలిసి వచ్చాము. ఆవిడ పేరు శోభ గారు, వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్, వీళ్ళే క్యూట్ ఫ్యామిలీ. వీళ్ళతోనే మేము వచ్చాము. వీళ్ళు మేము కలిసి ఆ ప్లేస్ని విజిట్ చేసామన్నమాట. ఆ పాపలు ఇద్దరు, ఒకరి పేరు, ఆ పెద్ద పాప పేరు హనీ, చిన్న పాప పేరు స్వీటు. ఆ రోజంతా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ మేము మీట్ అయ్యి ఒకరినొకరు పరిచయం చేసుకున్నాము కార్లో. వాళ్ళ కార్లో మమ్మల్ని పికప్ చేసుకున్నారు. ఈవినింగ్ కల్లా మేము ఒక ఫ్యామిలీ లాగా అయిపోయామన్నమాట, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ. ఆ శోభా గారు అయితే నాకు వాహిని మధ్యాహ్నం పూట లేపాక్షిలో చాలా ఇబ్బంది పెట్టినప్పుడు తను నాకు హెల్ప్ చేశారు. మోరల్గా కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టుగా మాట్లాడారు. పిల్లలు చిన్నపిల్లలప్పుడు ఇలాగే కష్టంగానే ఉంటుంది అని, అందరికీ అదే ఫేజ్ ఉంటుందని నాకు అప్పుడు అర్థమైంది తనతో మాట్లాడినప్పుడు. ఆవిడతో కూడా మేము కలిసి ఫోటోలు దిగాను నేను. తర్వాత ఈ వ్యూ పాయింట్స్ అన్నీ ఇలా యూట్యూబ్లో షేర్ చేయాలనే విషయం నాకు అప్పటికే ప్లాన్ ఉంది కాబట్టి ప్రతిదీ నేను క్యాప్చర్ చేస్తున్నాను. ఆ Nandi Hills view point sun rise అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ చూడడానికి ఏముండదు, మబ్బులు స్ప్రెడ్ అయిపోయి బాటమ్ కనిపిస్తూ ఉంటుంది. సో ఆ మబ్బులు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ దాకా వెళ్ళాం కాబట్టి అక్కడ అవన్నీ ఖచ్చితంగా చూస్తాము. ఆ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కూడా చూసాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, నందీశ్వర స్వామి అని. ఇది ఒకటి స్వామి పేరు కూడా అక్కడ రాసి ఉంటుంది అనమాట. ఆ బోర్డు కూడా వస్తుంది, మీకు చూపిస్తాను. ఇలా ఆ ప్లేస్ అంతా తిరిగేసి కాళ్ళు నొప్పులు వచ్చే వరకు తిరిగి పిల్లలతో అక్కడంతా తిరిగేసాము. ఈటబుల్స్ కూడా అక్కడ ఎర్లీ మార్నింగ్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ సెషన్ కూడా అక్కడ ఏమీ అవైలబుల్గా లేదు. Only juices, some food items ఉన్నాయి అంతే. చూడండి, అక్కడ ఒక వ్యూ పాయింట్ హైట్లో ఇట్లా సమ్ బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. కానీ విచిత్రం ఏంటంటే అక్కడ బయట కూడా ఒక చిన్న టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో తెలుగు సాంగ్స్ వినిపిస్తున్నాయి. అది కర్ణాటక ప్లేస్ కదా, అయినా కానీ అక్కడ తెలుగు సాంగ్స్ వినిపించడం నాకు చాలా వీనులు విందుగా అనిపించింది. కానీ చూస్తారు ఇప్పుడు ఈ టెంపుల్ కాదు, బయట విడిగా ఒక టెంపుల్ ఉంది, ఇప్పుడు వ్యూలో కనిపించింది.
ఆ టెంపుల్‌లో నాకు శ్రీరాముడి పాటలు వినిపించినాయి. పాట నేను క్యాప్చర్ చేసి, ఎక్స్ట్రాక్ట్ చేసి వాయిస్‌ని, ఆ సౌండ్‌ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఈ టెంపుల్ అది. అదే టెంపుల్ కనిపించేది. 'ఏమయ్యా రామయ్య' అనే సాంగ్ వినిపించింది. దేవుడి గురించి పాడిన పాట. I feel so happy అక్కడ తెలుగు పాట వినిపించడం అనేది. మేబీ ఇక్కడంతా తెలుగు వాళ్ళే ఉంటారేమో. చూడండి వాహిని ఎలా ఇరిటేట్ అవుతున్నాడో. అప్పటికి వాహిన్‌కి 1 ఇయర్ నిండింది. ఫస్ట్ బర్త్డే అయ్యిందనమాట. అలా మేము వీడియో తీసుకోవడానికి, ఆ మబ్బుల్ని మా కెమెరాలోకి క్యాప్చర్ చేయడానికి చాలా ట్రై చేశాము. ఆ వ్యూ పాయింట్‌లోనే నిలబడి. యాక్చువల్‌గా చెప్పాలంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా వేరే టైప్‌లో ఉండు. చూడండి వాహిని ఎలా ఏడుస్తున్నాడో. చూడండి ఇక్కడ ఈ మబ్బులు. ఇంతకన్నా దగ్గరకుండి, ఇంతకన్నా థిక్‌గా, లైట్ తక్కువగా ఉండి ఆ లొకేషన్ చూడటం కోసమే, ఆ వ్యూని చూడటం కోసమే ఇంతమంది వచ్చారు. నాకు తెలిసి ఎవ్రీ వీకెండ్ ఈ లొకేషన్ ఇలాగే ఉంటది. స్వర్గలోకం తలపించేలాంటి ఈ నంది హిల్స్‌ని చూడడం కోసం ఇంతమంది వచ్చారనమాట. ఆ వ్యూ పాయింట్‌ని ఎంజాయ్ చేయడం కోసం. ఆ ప్లేస్ గురించి ఇక్కడ ఆ బోర్డు పెద్ద ఫ్లెక్స్‌లో విశిష్టత గురించి కానీ, ఆ వ్యూ పాయింట్ గురించి కానీ, ఆ ప్లేస్ హిస్టరీ గురించి కానీ అక్కడ బోర్డులో మెన్షన్ చేశారు. చూడండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలాగే ఉంటదన్నమాట. మనం డైరెక్ట్‌గా వెళ్ళి చూసినప్పుడు ఇంకా చాలా గొప్పగా అనిపిస్తది. ఇది టెంపుల్. ఈ టెంపుల్ వెనక వెళ్ళి అందరూ ఫోటోలు దిగుతున్నారు. నేను ఇక్కడ దూరంగా చూపించాను కదా ఒక వ్యూ పాయింట్, అక్కడ నుంచి కూడా ఈ వీడియో తీసుకున్నాను నేను. అక్కడ తిక్కుగా ఉన్న మబ్బులన్నీ ఇలా స్ప్రెడ్ అవుతూ ఇలా పక్కకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సన్ ఇంకా పైకి రైజ్ అయ్యే కొద్దీ ఇట్లా లైట్ అవుతూ వస్తున్నాయి. కానీ అప్పటికి ఇంకా చాలాసేపు నిలబడి చూడొచ్చు. కానీ సన్ వచ్చేసింది కదా, అక్కడ నుంచి అందరూ మ్యాక్సిమం అలా తీసుకొని వీడియోస్ తీసుకుంటూ మూవ్ అవుట్ అయిపోతూ ఉన్నారు. మీరు కూడా ఒక్కసారి ఈ వ్యూని ఎంజాయ్ చేయండి, ఆ మబ్బులని. అందరికీ ఫోన్లోనే కెమెరాతోనే పని ఆ మబ్బులంతా ఉన్నప్పుడు. ఇక్కడ మంకీస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. మేము కలిసి వెళ్ళాం కదా, వాళ్ళ కవర్ ఒకటైతే మంకీ తీసుకెళ్ళిపోయింది. తర్వాత అది అక్కడ పడేస్తే వెళ్ళి తీసుకొచ్చుకున్నాం అనమాట మేము.
This is the view. చూడండి ఎంత బాగుందో. ఆ తర్వాత వెనక్కి వస్తే ఇట్లా నంది, మనము ఒక స్టేజ్ వరకే మన కారు వెళ్తుంది. ఆ కారు అక్కడ పార్క్ చేసేసి మనం ఇంకా కొండ ఎక్కాల్సి ఉంటుంది అనమాట. అక్కడ ఆటో సర్వీస్ ఉంది అక్కడ నుంచి. అందుకని మేము ఆటో ఎక్కి పైదాకా వ్యూ పాయింట్స్ దాకా వచ్చాము. దిగేటప్పుడు మాత్రం ఇట్లా చాలా రకాల దారులు ఉన్నాయి. ఇదొక దారి, ఇంకొక సైడ్ ఇంకొక దారి. ఇక్కడ చూడండి ఈ మెట్లు, ఈ వ్యూ చాలా బాగుంది చూసినప్పుడు, అందుకే ఇది కూడా క్యాప్చర్ చేశాను నేను. ఆ తర్వాత ఇట్లా ఈ మెట్ల దగ్గర ఆ హై టెంపుల్ కనిపిస్తుంది కదా దూరంగా రైట్ సైడ్లో, ఆ పాయింట్ నుంచి ఇక్కడి వరకు మేము వెనక్కి వచ్చేసాము. వెనక్కి వచ్చి ఇంకా దిగేటప్పుడు అందరం మాట్లాడుకుంటూ కొంచెం రిఫ్రెష్ అయ్యి ఇలా మెల్లగా దిగుతూ వచ్చేసామన్నమాట. కోతులైతే దారిలో కొంచెం వెంటబడినట్టుగా చేసినాయి, కానీ మేము తప్పించుకొని కొంచెం భయపడుతూ ఎస్కేప్ అవుతూ వచ్చాము. ఇక్కడ పార్కింగ్ లొకేషన్ కదా, మేము ఇక్కడ దాకా కూడా రాలేదేమో నాకు తెలిసి. మా కార్ వేరే చోట పార్క్ చేసాము, ఇంకా హైట్లోనే కావచ్చు. కానీ డౌన్లో దిగేటప్పుడు ఈ లొకేషన్ కనిపించింది, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో అని. ఆ వెహికల్స్ అన్నీ అప్పుడు వెకేట్ అయిపోయిన ప్లేస్ అది. లేదంటే ఆ వ్యూ అంతా, ఆ లొకేషన్ మొత్తం ఫుల్ ఆఫ్ వెహికల్తో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి వాహిని ఎలా రోడ్డు మీద కూర్చున్నాడో. కూర్చునేసి అలా తనకి నచ్చినట్టుగా ఉండాలని ట్రై చేస్తున్నాడు వాహిన్, తనే నడవాలన్నట్టు అట్లా. చూడండి honey, honey sweet, honey sweet. ఈ చిన్న పాప పేరు స్వీటీ, వాళ్ళు స్వీటు అని పిలుస్తున్నారు. నేను కూడా నాకు అది స్వీటు అని నచ్చింది. ఆ పెద్ద పాప పేరు హనీ అనమాట. వాళ్ళు మేమంతా ఒక గ్యాంగ్ లాగా అయిపోయాము ట్రిప్లో. సేమ్ భద్రాచలం ట్రిప్లో లాగానే మనకి తోడు పీపుల్ ఉంటే మనం పొద్దున్న పరిచయమైన వాళ్ళమైనా సాయంత్రానికి ఒక ఫ్యామిలీ లాగా మారిపోతాం. ఆ ట్రిప్ మనల్ని అలా మార్చేస్తుంది అనమాట. వీళ్ళతో కూడా మేము చాలా క్లోజ్గానే ఉన్నాము ఈవినింగ్ ఈషాయోగి కంప్లీట్ అయ్యే వరకు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ కష్టాలు పడుతూ జర్నీలో, సన్ టైంలో జర్నీ హెడేక్ వచ్చి అట్లా కొంచెంసేపు నిద్రపోయి, వీళ్ళైతే చాలా మాకంటే యాక్టివ్గానే ఉన్నారని చెప్పచ్చు ఈ కపుల్. ఈ ఇద్దరు పిల్లలు ఎలాగో వాళ్ళకి హెల్ప్ఫుల్గానే ఉన్నారు కాబట్టి ఏమంత ఇష్యూ లేదు వాళ్ళకి అనిపించింది. యాక్టివ్గానే ట్రిప్స్ తిరగడానికి ఉన్నారు. వీళ్ళు తిరిగిన ట్రిప్స్ అన్నీ కూడా మాకు చెప్పారు, షేర్ చేశారు. కావాలంటే ఇన్ఫర్మేషన్ కూడా అడిగితే చెప్తామని చెప్పారు. ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎన్ని రోజులు ఉండొచ్చు, ఏది గుడ్ ఏది బ్యాడ్ అని కూడా కొంత ఇన్ఫర్మేషన్ వీళ్ళు మాకు చెప్పారనమాట. వీళ్ళిద్దరు బెస్ట్ కొలీగ్స్, చాలా లాంగ్ కొలీగ్స్. మా హస్బెండ్ అతను అనమాట, వెంకీ గారు అతని పేరు.
వాళ్ళ ఫ్యామిలీ కూడా సో ఫ్రెండ్లీ. సో ఇదంతా కాసేపు అలసిపోయిన దాకా మేము తిరిగాము. తిరిగిన తర్వాత చెప్పాను కదా, ఇందాక చూపించిన వ్యూలో నుంచి మేము బయటికి డౌన్కి వెళ్తా వచ్చాము. ఇది చాలా లాంగ్ టైంలో తీసిన వీడియో, కానీ నాకు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇన్ని రోజులు టైం పట్టింది. కానీ ఎట్లయినా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే, మీకు ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకుంటే, మీకు ఛాన్స్ ఉంటే మీరు కూడా వెళ్ళి ఈ వీడియో ఈ లొకేషన్కి వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలాంటి ప్లేసెస్ తిరగడం అనేది మనకి మెంటల్గా చాలా రిలీఫ్ని ఇస్తుంది. వర్క్ లైఫ్ నుంచి, లైఫ్ ఇష్యూస్ నుంచి చాలా వరకు మనం రిలీఫ్ అయినట్టు ఒక రిలాక్సింగ్ సెగ్మెంట్ లాగా అనిపిస్తుంది. ఎక్కువ కాలం మనం ఇలాంటి ట్రిప్స్ తిరిగిన రోజు మాత్రం మనకి చాలా లాంగ్ టైం గుర్తుంటుంది. ఎందుకంటే మనం చాలా అటెన్షన్తో చాలా రిలాక్స్డ్ మోడ్లో ఉంటాము అట్లాంటి టైంలో. సో that ఆ రోజు జరిగిన మార్నింగ్ ట్రిప్ ఇదనమాట. ఆఫ్టర్నూన్ లేపాక్షి ట్రిప్ కూడా ఉంది, అది కూడా నేను యాడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి నా ఛానల్లో యాడ్ చేస్తాను. ఖచ్చితంగా ఆ వీడియోని కూడా చూడండి. ఈ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. ఆ వ్యూ పాయింట్ని మీరు వెళ్ళలేని పక్షంలో ఈ దీనిలో నుంచే చూసి ఎంజాయ్ చేయండి. వెళ్ళగలిగినప్పుడు ప్లాన్ చేసుకొని వెళ్ళండి. నా వీడియో, నా వాయిస్ ఓవర్ నేను మేక్ చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. వాహిన్ అప్డేట్స్, నా అప్డేట్స్, నేను తిరిగిన ట్రిప్స్, నేను సెలబ్రేట్ చేసిన ఫెస్టివల్స్ ఖచ్చితంగా నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. చూడండి. So happy mode this was like. ఆ మబ్బుల్ని ఇంకా బాగా క్యాప్చర్ చేసి ఉండాల్సింది. టైర్డ్ అన్నట్టుగా అనిపించింది నాకు కెమెరా ఎక్కువసేపు హ్యాండిల్ చేయడం అనేది. శోభ గారు, హనీ స్వీటు, వెంకీ గారు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. వ్యూని చూడడానికి కానీ, క్యాప్చర్ చేయడానికి కానీ, కెమెరాలో వీడియోస్ తీసి పెట్టడానికి, మా ఫోటోలు తీయమంటే తీశారు. మేము వాళ్ళకి మేము అలా హెల్ప్ చేసుకుంటూ ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇంకేముంది, thank you so much. నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను రెక్టిఫై చేసుకుంటాను. Thank you so much. Bye bye.